సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి శ్రీ సంతోషిమాత అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డికి శ్రీ సంతోషిమాత దేవాలయానికి ఎంతో సాన్నిహిత్యం ఉందన్నారు. దేవాలయ నిర్మాణ సమయంలో సలహాలు, సూచనలు అందించేవారని తెలియజేశారు.
సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి శ్రీ సంతోషిమాత అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి రామిరెడ్డి దామోదర్ రెడ్డికి శ్రీ సంతోషిమాత దేవాలయానికి ఎంతో సన్నిహిత్యం ఉందన్నారు. దేవాలయ నిర్మాణ సమయంలో సలహాలు, సూచనలు అందించేవారన్నారు. దేవాలయ అధ్యక్ష కార్యదర్శులు నూక వెంకటేశం గుప్తా, బ్రాహ్మణపల్లి మురళీధరులతో పాటు కమిటీ సభ్యులు దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. విజయదశమి వేడుకలు జమ్మిగడ్డలో నిర్వహించడం, పాత సూర్యాపేట స్టేజి వద్ద గల తోటలో కార్తీక వనభోజనాల కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు. త్వరలో కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుంటామని తెలిపారు. వీరి వెంట కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, కాంగ్రెస్ పార్టీ మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరేణి శ్రీనివాసులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి పాలవరపు రామ్మూర్తి, దేవాలయ కమిటీ సభ్యులు పబ్బ ప్రకాశ్రావు, దేవరశెట్టి సోమయ్య, బెలిదే అశోక్, మాంకాళి ఉపేందర్, గోపారపు రాజు, బ్రాహ్మణపల్లి బ్రహ్మయ్య, దేవిదత్తు, సంతోష్, రవిశంకర్, శివప్రసాద్, తోటలక్ష్మి, నరసింహారావు, దేవాలయ సహాయ అర్చకులు బటారం వంశీకృష్ణ శర్మ, అశోక మిశ్రా, దేవాలయ మేనేజర్ బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.